అంతరిక్ష పరిశోధకులు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ఈ క్రమంలో చంద్రుడు, సూర్యుడు, మార్స్పై ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. చంద్రయాన్, ఆదిత్య L1 ప్రయోగాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రుడిపై చేసే ప్రయోగాల్లో మరో అద్భుతం ఆవిష్కృతమైంది. చరిత్రలో తొలిసారి ఓ ప్రైవేట్ సంస్థ తమ ల్యాండర్ను విజయవంతంగా చంద్రుడిపై దింపింది. గతంలో ఇతర పలు ప్రైవేట్ సంస్థలు చంద్రుడిపై ల్యాండర్ను సేఫ్గా దింపటంలో విఫలమయ్యారు. చివరి దశలో అవి కూలిపోవడమో, పక్కకు ఒరిగిపోవటమో జరిగేవి. కానీ అమెరికాలోని టెక్సాస్కు చెందిన ఫైర్ఫ్లై ఏరోస్పేస్ చరిత్ర సృష్టించింది. బ్లూ కోస్ట్ అనే లూనార్ ల్యాండర్ను ఆదివారం జాబిల్లి ఉపరితలంపై సక్సెస్ఫుల్గా దింపింది. చంద్రుడిపై కూలిపోకుండా, పడిపోకుండా సరిగ్గా ల్యాండర్ను దించిన తొలి ప్రైవేట్ సంస్థగా ఫైర్ ఫ్లై ఏరోస్పేస్ నిలిచింది. బ్లూ కోస్ట్ ల్యాండర్ నాసాకు చెందిన 10 శాస్త్ర సాంకేతిక పరికరాలతో ఆదివారం చందమామపై అడుగుపెట్టింది. దాదాపు 6.6 అడుగుల ఎత్తు, 11 అడుగుల వెడల్పుండే ఈ ల్యాండర్ను జనవరి 15న ఫ్లోరిడాలోని కేప్ కెనవెరల్ కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించారు. ఎలన్ మస్క్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ బ్లూ ఘోస్ట్తో పాటు జపాన్కు చెందిన మరో ల్యాండర్ హుకుటో R2 కూడా నింగిలోకి మోసుకెళ్లింది. వీటిలో బ్లూ ఘోస్ట్ చందమామపై నిర్ణీత ల్యాండింగ్ సైట్కు 328 అడుగుల పరిధిలోనే ఇది ల్యాండ్ అయినట్లు ఫైర్ఫ్లై సంస్థ వెల్లడించింది. చంద్రుడిపై దిగిన 6 గంటల్లోనే బ్లూ కోస్ట్ అక్కడి చిత్రాల్ని తీసి భూమికి పంపడం ప్రారంభించింది. బ్లూ కోస్ట్ ద్వారా చంద్రుడిపైకి 10 పరికరాల్ని పంపడానికి నాసా $101 మిలియన్ అంటే దాదాపు 883.45 కోట్లు, వాటి తయారీకి $44 మిలియన్ అంటే 885 కోట్లు ఖర్చు చేసింది. ఆ పరికరాలతో చంద్రుడిపై బ్లూ ఘోస్ట్ 15 రోజుల పాటు ప్రయోగాలు చేయనుంది. చంద్రుడి ధూళిని సేకరించేందుకు వాక్యూమ్ వినియోగం, చంద్రుడి ఉపరితలం కింద ఉష్ణోగ్రతను కొలవటానికి డ్రిల్లింగ్ చేయటం, వ్యోమగాముల స్పేస్ సూట్లు, పరికరాల కంటుకునే హానికరమైన ధూళిని తొలగించే మరో పరికరాన్ని కూడా అందులో అమర్చారు. చంద్రుడిపై మానవ మనుగడకు, అంతరిక్ష యాత్రకు ప్రైవేట్ సంస్థలు పోటీ పడుతున్నాయి. అందులో భాగంగానే ఫైర్ఫ్లై ఏరోస్పేస్ సంస్థ ఈ ప్రయోగం చేపట్టింది.